ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ జోంగ్ ఉన్ ఎలాంటివాడో ప్రపంచానికి తెలుసు. అలాగే అమెరికా, దాని మిత్రులైన పాశ్చాత్య దేశాల్లో ఆయన వైరం గురించి కూడా తెలిసిందే. యుక్రెయిన్ యుద్ధం మొదలయ్యాక ఉత్తర కొరియా రష్యాకు బాగా చేరువైంది. ప్రస్తుతం రష్యాకు మద్దతుగా ఉత్తర కొరియా సైనికులు యుద్ధ రంగంలో పోరాడుతున్నారనేది యుక్రెయిన్ ఆరోపణ. సుమారు పదకొండు వేల మంది సైనికులను ఉత్తర కొరియా మోహరించారని యుక్రెయిన్ అంటుంది. ఇందులో మూడు వేల మంది ఇప్పటికే మరణించినట్లు ప్రకటించింది. అంతేకాదు, వారు శత్రువుకు పట్టుబడినప్పుడు తీవ్ర చర్యలకు పాల్పడుతున్నారంటూ ఓ వీడియోను కూడా విడుదల చేసింది. పట్టుబడితే యుద్ధ ఖైదీగా ఉండిపోవాలి. అలాగే యుద్ధ నేరాల్లో ఉత్తర కొరియా పాత్ర కూడా నిర్ధారణ అయ్యే అవకాశం ఉంది. అందుకే యుద్ధ ఖైదీలుగా ఉండడం కన్నా ఆత్మాహుతికి పాల్పడడం మేలని వారు భావిస్తున్నారు. ఉత్తర కొరియా సైనికులను సజీవంగా పట్టుకోవడం అంత సులభం కాదని యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ అన్నారు. ఉత్తర కొరియా సైన్యంలో చేరాలంటే అన్ని బంధాలను తెంచుకోవాలి. ఇల్లు, భార్య, పిల్లలు అన్నిటినీ వదిలేసుకోవాలి. సైన్యంలో వాళ్లకు బ్రెయిన్ వాష్ చేస్తారు. కిమ్ జోంగ్ ఉన్ కోసం అవసరమైతే తమ ప్రాణాలను కూడా వదిలేసుకోవాల్సి ఉంటుంది. పట్టుబడి తిరిగి ప్యాంగ్యాంగ్కు వెళ్తే చావు కన్నా భయంకరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఉత్తర కొరియా దృష్టిలో యుద్ధంలో పట్టుబడడం అంటే రాజద్రోహానికి పాల్పడినట్లే. మరోవైపు రష్యాలో బందీగా ఉన్న తమ సైనికులను విడుదల చేస్తే ఉత్తర కొరియా సైనికులను వారి అధినేత కిమ్ జోంగ్ ఉన్కు అప్పగిస్తామని జెలెన్స్కీ ప్రకటించడం తీవ్ర చర్చనీయాంశమైంది. ప్రపంచంలోనే తనది అత్యంత శక్తివంతమైన సైన్యంగా కిమ్ జోంగ్ ఉన్ ఆ మధ్య ప్రకటించినారు. పంతొమ్మిది వందల యాభై నుండి యాభై మూడు కొరియన్ వార్ తర్వాత North Korea సైన్యాన్ని రష్యాలో మోహరించడం ఇదే తొలిసారి. అలాగే వియత్నాం యుద్ధం, సిరియా అంతర్యుద్ధంలోనూ ఉత్తర కొరియా సైన్యం పాలు పంచుకుంది.